తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఈసారి సార్వత్రిక ఎన్నికల బరిలో సత్యవేడు నియోజకవర్గ స్థానం నుండి వైసీపీ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం పోటీ చేయనున్నట్లుగా తన అభ్యర్థిత్వాన్ని ప్రకటించింది. ఈ నేపథ్యంలో సత్యవేడు, వరదయ్యపాలెం మండలాల పరిధిలో పలువురు ఆదిమూలం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రకటించడం సరికాదనే నిరసనలు తెలియజేశారు. ఈ క్రమంలోనే తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు వరలక్ష్మి యాదవ్ కేబీపీపురం మండల కేంద్రంలో ఆదిమూలం అభ్యర్థిత్వంపై అధిష్టానాన్ని ప్రశ్నిస్తూ నాయకులతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అధిష్టానం సత్యవేడు అభ్యర్థిగా ఆదిమూలంను ప్రకటించడం సరైన నిర్ణయం కాదన్నారు. అధినేత చంద్రబాబు, నారా లోకేష్లు ఈ అంశంపై పునరాలోచించాల్సిన అవసరం ఉందన్నారు. లోకేష్ పర్యటనలో రెడ్ గ్రూప్ మెయింటైన్ చేసి సమస్యలు సేకరించారని, అందులో ఏ సమస్యలు గుర్తించారు, ఆ ఫైళ్లు చించేశారా అంటూ నిలదీశారు.
ఒక 100 మందిని కానీ ఒక 20 మందిని కానీ ఆయన వెంట తీసుకుని వెళ్ళి మా లోకేష్ బాబు గారిని కలిసినట్టు విధానం కూడా లేదు. మా లోకేష్ బాబు గారికి నేను ఒకటే తెలియజేస్తున్నాను, అయ్యా లోకేష్ బాబు గారు, మీరు ఇదే మా సత్యవేడు నియోజకవర్గంలో పాదయాత్ర చేసినప్పుడు ఒక రెడ్ బుక్ మీరు మెయింటైన్ చేశారని చెప్పారు. ఆ రెడ్ బుక్ లో మా సత్యవేడు నియోజకవర్గానికి కలిగినటువంటి బాధలు కానీ అన్యాయాలు కానీ మీరు నోట్ చేశారా అని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. లేదు, నోట్ చేసి అది ఆ పేజీని మీరు చించేశారా అని చెప్పి కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఈ రోజు మా అన్యాయాలని ఎవరు ఖండిస్తారని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇంతేకాకుండా మా లోకేష్ బాబు గారికి ఒకటే తెలియపరుస్తున్నాను, అయ్యా మీరు సర్వేని పంపించారు, ఆ సర్వేర్ ఎవరో కానీ నేను ఆ సర్వేని కనిపిస్తే కొడదామని అనుకుంటున్నాను. సర్వే లిస్టులో మేము ఏ విధంగా మీరు సర్వే చేశారని మాకు తెలియట్లేదు. ప్రతి విలేజ్లో వెళ్ళి మీరు సర్వే చేస్తే మాకు తెలుస్తుంది. ఇదే ఆదిమూలం గురించి ఈ రోజు సీట్లు ఇచ్చిన దానివల్ల మా గ్రామాల్లో మేము తలెత్తి తిరగలేకపోతున్నాము. ఈ రోజు ఇంట్లో నుంచి బయట రాలేని పరిస్థితి మాకు. ఎవరంటే ఈ రోజు వైసీపీకి వేస్తామంటున్నారు. ఈ రోజు చిలకలూరిపేటలో బహిరంగ సభకి వైసీపీ నాయకులు మమ్మల్ని పిలిచేటట్టు ఈ రోజు మాకు ఆ గతి ఏర్పడింది. అది ఎవరి వల్ల అంటే మీరు పంపించిన ఆదిమూలం గారి వల్ల. ఈ రోజు వైసీపీ నాయకుడు వచ్చి మా టీడీపీ లీడర్ని మా నాయకుడు మీ నాయకుడు అయ్యాడు, మా నాయకుడు మా మాట వింటారు, ఈ రోజు మిమ్మల్ని మేము మీటింగ్కి పిలుస్తా ఉన్నాము, మేము బస్సులు పెట్టాము, మీరు ఎక్కండి అనే దౌర్భాగ్యం మాకు ఈ సత్యవేడు నియోజకవర్గంలో ఏర్పడిందని మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. అయ్యా మీకు ఒకటే మేము నమస్కరించి ప్రతి ఒక్కరూ నమస్కరించండి, నమస్కరించి మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మాకు ఆదిమూలం గారు వద్దు. మా సొంత గూటిలో ఇద్దరు ఎక్స్ ఎమ్మెల్యేలు ఉన్నారు. మీరు మా సొంత గూటి నుంచి ఎవరిని పంపించినా మేము వాళ్ళకి ఓట్లేసి ఖచ్చితంగా మా టీడీపీ గ్రూప్ నుంచి మేము ఎమ్మెల్యేగా గెలిపించుకుంటాం. ఇదే ఆదిమూలానికి మీరు అభ్యర్థిగా కానీ ఎమ్మెల్యేగా కానీ మీరు సీట్ ఇచ్చినట్లయితే ఆయన ఖచ్చితంగా ఓడిపోతారని చెప్పి నేను వినిపించుకుంటా ఉన్నాను.